రోజా గారు రాకేష్ రాజేష్ ఇక సుజాత పెళ్లికి తిరుపతి వెళ్ళడమే కాకుండా ఎంతో విలువ చేసే బంగారు నగలను కానుక ఇచ్చేసుకుంటూ వచ్చింది సుజాతకు. జబర్దస్త్ షోలో ఎంతోమంది ప్రేమించుకున్నామని చెప్పినప్పటికీ వాళ్ళపై ఎలాంటి క్లారిటీ లేకపోయినట్టు వీళ్ళిద్దరు మాత్రం ప్రేమించుకున్నామని చెప్పుకుంటూ పెళ్లిపీటలు ఎక్కేసుకుంటూ వచ్చారు. వీళ్ళ పెళ్లి మాత్రం తిరుపతిలో ఎంతో ఘనంగా జరిగింది. అయితే వీళ్ళ పెళ్లిలో రోజా గారు వెళ్ళి చాలా సందడి చేశారు. రోజా గారి చేతుల మీద తన పెళ్లి రాకేష్ రాజేష్ సుజాత పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. వాళ్ళిద్దరు దంపతులు వెళ్ళి తిరుపతి వెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా అన్ని పనులు చక్కబెట్టుకుంటూ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసుకుంటూ వాళ్ళ పెళ్లిలో ఎంతో సందడి చేసుకుంటూ వచ్చారు. పెళ్లిలో తనకంటూ ఒక గుర్తింపు ఇచ్చినందుకు, తన తెలుగులో తనను అభిమానించినందుకు రాకేష్ రాజేష్ను ఆదరిస్తూ తన భార్య అయిన సుజాతకు తను ఎంతో విలువైన గిఫ్ట్ నగలను, బంగారు నగలను కానుకగా ఇచ్చేసుకుని నా వైపున ఇది మీకు అందిస్తున్నానంటూ ఎంతో హ్యాపీనెస్ని తెలియజేసుకుంటూ వచ్చారు రోజా గారు. తనని ఎంతలా ఆదరించినందుకు, తన పెళ్లికి వచ్చి అన్ని ఏర్పాట్లు తన దగ్గరుండి చూసినందుకు, తన భార్యకి విలువైన గిఫ్ట్లు ఇచ్చినందుకు ఎంతో ఆనందపడుతూ వచ్చారు రాకేష్ రాజేష్.